నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఈరోజు తెలంగాణకు సంబంధించి updates ఇద్దాం, డిఎస్సి సంబంధించి. అదేవిధంగా ఇక్కడ మనకు ఇవాళ ప్రొఫెసర్ నాగేశ్వర్తో గ్రూప్స్పై శిక్షణ అంటూ, టీచర్ల ప్రమోషన్లపై అయోమయం అంటూ, తర్వాత ఎగ్జామ్ కీలు ఓపెన్ సైట్లో పెట్టండి అంటే ఈ విధంగా updates అయితే వచ్చినాయి. ఫ్రెండ్స్, ఒక విషయం ఏంటంటే మన ఛానల్కి సంబంధించి ఆల్రెడీ స్టార్ట్ చేసి సిక్స్ ఇయర్స్ అయితే కావడం జరిగింది. సో ఈ వీడియో అయితే చేయడం జరిగింది సిక్స్ ఇయర్స్ జర్నీకి సంబంధించి. కింద వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే చూసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ గురించి, నా గురించి కొన్ని విషయాలు అయితే మీకు తెలుస్తాయి. సో వీడియోలు కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుందండి. రైట్, ముందుగా ఇక్కడ చూసినట్టయితే డిఎస్సి పోస్టులకు దరఖాస్తులు అంతంతే. నెల రోజుల్లో కొత్తగా ముప్పై ఏడు వేల మంది అప్లై అంటూ డిఎస్సికి సంబంధించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జూన్ వరకు దరఖాస్తు గడువు పెంచడంతో అభ్యర్థుల అనాసక్తి అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి సర్కార్ నిర్వహించనున్న డిఎస్సికి దరఖాస్తులు అంతంత మాత్రంగానే వస్తున్నాయి. నెల రోజుల నుంచి కొత్తగా ముప్పై ఏడు వేల ఏడు వందల వేల మంది మాత్రమే అప్లై చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. చూడండి, నెల రోజుల నుంచట. సో ఇప్పటికే గతేడాది ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి ఇచ్చిన నోటిఫికేషన్ కోసం ఒకటి పాయింట్ డెబ్బై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. కొత్త ప్రభుత్వం పాత నోటిఫికేషన్ వచ్చేసి పదకొండు వేల అరవై రెండు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. మార్చి నాలుగు నుంచి డిఎస్సి అప్లికేషన్లు మరోసారి ఇక్కడ ప్రారంభించి ఏప్రిల్ మూడు వరకు గడువు పెట్టిందంటూ ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. అయితే టెట్ నోటిఫికేషన్ రావడంతో దరఖాస్తు గడువును జూన్ ఇరవై దాకా పెంచింది. టెట్ వచ్చింది కదా మనకు, దీంతో అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు చివరిలో చేద్దామనే ఆలోచనలో పడినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు వచ్చిన అప్లికేషన్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఇరవై ఏడు వేల ఐదు వందలు, స్కూల్ అసిస్టెంట్ కూడా ఎస్జిటికి సంబంధించిన పోస్టులకు నాలుగు వేల ఐదు వందలు, తర్వాత ఎస్డిటి స్పెషల్ ఎడ్యుకేషన్ కి ఎనిమిది వందలు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు ఐదు వందల యాభై మంది దరఖాస్తు చేసుకున్నారు. పీఈటీ పోస్టులకు రెండు వేల రెండు వందలు, లాంగ్వేజ్ పండిట్ల కోసం రెండు వేల రెండు వందల యాభై మంది అప్లై చేశారు. కాగా గతంలోనే అప్లై చేసిన ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదంటూ ఈ విధంగా ఈ డిఎస్సికి సంబంధించి దరఖాస్తులు అంతంత ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ ఇచ్చినట్టయితే ఇవాళ ప్రొఫెసర్ నాగేశ్వర్తో గ్రూప్స్పై శిక్షణ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. టీషర్ట్ సీఈఓ ఇక్కడ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి వెల్లడి అంటూ ఇవ్వడం జరిగింది. గ్రూప్స్ గ్రూప్స్పై శిక్షణ అట. సో టీఎస్పీఎస్సీ నిర్వహించే గ్రూప్ వన్ టూ త్రీ పోటీ పరీక్షలపై ప్రొఫెసర్ కె నాగేశ్వర్తో ప్రత్యేక లైవ్ కార్యక్రమం ఉంటుందని టీశాట్ సీఈఓ ఇక్కడ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. సోమవారం నిపుణా ఛానల్ ఛానల్లో నిపుణా ఛానల్లో అట ఉదయం పదకొండు గంటలకు గంటల లైవ్ షో ఉంటుందన్నారు. పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు సందేహాలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ నెంబర్స్ ఇచ్చి చూడండి. సో ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఫోన్ చేయాలని సూచించారంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో పదిహేను రోజులుగా గ్రూప్ వన్ టూ త్రీతో పాటు ఇతర పోటీ పరీక్షలకు గ్రూప్ గైడెన్స్ పేరుతో టీశాట్ ద్వారా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహి నిర్వహించామని వేణుగోపాల్ గుర్తు చేశారంటూ ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అంతా చూసుకోండి. సో మరి లైవ్ ఉంటుందట. సో చూడండి గ్రూప్స్ పై శిక్షణకు సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ టీచర్ల ప్రమోషన్లపై అయోమయం అంటూ ఇవ్వడం జరిగింది. టెట్ క్వాలిఫై అవ్వాలన్న అంశంపై తొలగిన అనుమానాలంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఒకే లెవెల్ పోస్టులకు టెట్ క్వాలిఫై అవసరం లేదంటున్న టీచర్లు, ప్రతి ప్రమోషన్ పోస్టుకు టెట్ కంపల్సరీ అంటున్న విద్యాశాఖ, ప్రతి ప్రమోషన్ పోస్టుకు అన్నారు ఇక్కడ. సో దీనిపై మరోసారి స్పష్టత కోరుతూ ఇక్కడ ఎస్సిటికి విద్యాశాఖ లేఖ అంటూ కూడా ఇక్కడ ఒక అప్డేట్ కూడా మనం చూడొచ్చు అనమాట. సో అర్హతలు ఉంటేనే అంటూ కూడా మనకు దీనికి సంబంధించి ఇవ్వడం జరిగింది. సో టీచర్ల ప్రమోషన్లకు ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అవ్వాలన్న అంశంపై ఇంకా అయోమయం నెలకొంది. ప్రధానంగా హెడ్ మాస్టర్ పోస్టులతో పాటు లాంగ్వేజ్ పండిట్లకు చెందిన ప్రమోషన్లు ప్రమోషన్ అంశంపై కూడా క్లారిటీ రావడం లేదంటే రావడం లేదంటే ఈ విధంగా దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ ఇచ్చారు. ఒకసారి ఇక్కడైతే చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ కీలు ఓపెన్ సైట్లో పెట్టండి, టీఎస్పీఎస్సీ కమిషన్ను కోరుతున్న అభ్యర్థులంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. టీఎస్పీఎస్సీ నిర్వహించిన ఎగ్జామ్ కీలను ఓపెన్ సైట్లో పెట్టాలని పలువురు అభ్యర్థులు అధికారులను కోరుతున్నారు. ఇటీవల పలు పరీక్షల ఫైనల్ కీలు రిలీజ్ చేయగా వాటిని అందరూ చూడలేకపోతున్నారని అందరూ చూడలేకపోతున్నారని తెలిపారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థులు మాత్రమే కీ చూసుకునేలా సైట్లో మార్పులు చేశారని వివరించారు. ఓపెన్ సైట్లో పెడితే అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని టీఎస్పీఎస్సీ కమిషన్కు రిక్వెస్ట్ చేస్తున్నారంటూ కూడా ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కూడా పూర్తిగా సమాచారం అయితే ఇక్కడ ఉన్నది. ఓపెన్ సైట్లో పెట్టాలని చెప్పేసి మరి టీఎస్పీఎస్సీ కమిషన్కు అభ్యర్థులు కమిషన్ కోరుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇవి updates మిత్రులారా. సో ఛానల్ని ఫాలో అవుతుండండి.